YogaVasistha VairagyaPrakaranam. శ్రీరాముడు ఈ సర్గంలో ఏవి స్థిరములు ఏవి అస్థిరములు స్థితిగతుల గురించి ప్రకటించడం జరిగింది. ఈ కనపడే స్థావర జంగమాత్మక జగత్తంతా కూడా స్వప్న సంగమం వలె అస్థిరమైందే కదా. ఈరోజు ఆకాశమునంటే మహారణ్యం రేపటికి నేలమట్టమైపోతుంది. నేడు సముద్రం వలె కనపడుచున్న పెద్ద అఖాతం ఒకనాటికి పెద్ద పర్వతమగుచున్నది. ఏ శరీరమైతే ఇప్పుడు పట్టు వస్త్రములచే గంధ లేపనములచే సుకుమార పూలమాలచే అలంకరింపబడి అనేకల దృష్టిని ఆకర్షించు సంచరిస్తోందో అదే శరీరం కొలది రోజులకు వస్త్రవిహీనమై ఊరికి దూరంగా గల ఒక గుంటలో పారవేయబడి అక్కడ శల్యమగుచున్నది. మహానగరాలు దట్టమైన అరణ్యాలుగా మారిపోతున్నాయి. గొప్ప తేజస్సుతో కూడుకుని అనేక మంది జనులను శాసించే ఒక మండలాధిపతి కొలది కాలంలో గుప్పెడ బూడిదగుచున్నాడు. అందంగా రకరకాల రంగుల మెరుపులతో అనేక దీపకాంతులతో వెలసిల్లే గొప్ప భవనం మరికొంతకాలానికి మొండిగోడలతో పిచ్చి చెట్లతో శిథిలమై భయమును గొలుపుచు గబిలముల చేత సాలిగోడల చేత ఆక్రమించబడుతోంది. భూతోటల చేత సుందర పుష్పలతల చేత అలంకరించబడి జనులను ఆహ్లాదపరుస్తున్న భూప్రదేశం మరుభూమి అవుతున్నది. నీరు ఉన్న చోట భూమి వెలైచున్నది, భూమి నీరగుచున్నది. ఈ కాష్ట తృణమయ జగత్తులో పరివర్తనం లేనిది ఏదైనా ఉన్నదా? ఈ బాల్యం, ఈ యవ్వనం, ఈ శరీరం, ఈ ద్రవ్యములు ఇవన్నీ అనిత్యములే అయ్యి ఎప్పటికప్పుడు నిరంతరం జలతరంగాల వలె మరొక స్థితిని పొందుతూ ఉన్నాయి. ఈ జీవితమే గాలిలో దీపం వంటిది. ఇక దీని గురించి ఏమని చెప్పుకోవాలి? ముల్లోకములందు కనపడే ఈ వస్తువుల శోభ అంతా మెరుపు వంటిదే కానీ మరేమీ కాదు. బీజము వృక్షముల వలె ఈ భూతజాలమంతా మాటిమాటికి మార్పు చెందుతూనే ఉన్నాయి. అనేక ఆడంబరములతో కూడిన ఈ సంసార రచన అంతా మహా నేర్పుగల ఒక నర్తకి యొక్క తళుకు బెళుకు వలె అనిపిస్తోంది. ఇక ఈ జీవులు ధూళి రేణువుల వలె మనస్సు అనే వాయువుతో లేవనెత్తబడి ఆ నర్తకికి వస్త్రరూపులగుచున్నారు. వీరంతా స్వర్గ నరక భూ పాతాళ లోకములకు రావటం పోవటం ఆమె అభినయంలా ఉంటుంది. ఎక్కడికక్కడ క్షణభంగురమైన అనేక కార్యక్రమములు, ఎన్నెన్ని వ్యవహారములు, ఇవన్నీ ఆ నర్తకి యొక్క చంచల నేత్రముల వీక్షణములే అవుతున్నాయి. ఈ ఎదురుగా కనపడేదంతా గంధర్వ నగరంలాగా మహాభ్రమణ కలుగజేస్తోంది. ఆహా, ఇదేమి నృత్యం, ఇదేమి సంచలనం, ఏమి చంచలత్వం! ఈ రోజులు, ఈ సంపదలు, ఈ క్రియలు, ఈ మహాపురుషులు, ఈ అధికారములు ఇవన్నీ ఏమైపోతున్నాయి? క్షణంలో దృష్టిపదం నుండి దాటిపోతున్నాయి. ఇక మనం మాత్రం ఇట్లే ఉంటామా? లేదే, క్షణకాలం కనపడి మరలా ఎటో పోయేవారమే కదా. ప్రతిరోజు తెల్లవారుతోంది, క్షయించిపోతోంది, మరలా ఇంతలోనే ఎచ్చటింటో ఉత్పన్నమవుతోంది. ఈ పాడు సంసారానికి అంతు ఎక్కడో చెప్పండి. మనుష్యులు పశువులు అవుతున్నారు, పశువులు మనుషుల జన్మలు ఎత్తుతున్నాయి. దేవతలంతటి వారు తమ దైవభావమునే విడిచివేస్తున్నారు.
ఈ జగత్తంతటిలో స్థిరమైనదంటూ ఏది ఎక్కడున్నది? అటు సూర్యుని చూడండి, అతడు తన కిరణములతో మాటిమాటికి రాత్రిభవనం కల్పిస్తూ సర్వభూతముల ఉత్పత్తి వినాశములకు సాక్షి అయి దర్శిస్తున్నాడు. ఇంతలో క్రమక్రమంగా తాను కూడా కరిగిపోతూ ఉన్నాడు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులతో సహా ఈ జీవులందరూ నీరు బడబాగ్నిలో ప్రవేశిస్తున్నట్టు వినాశనము వైపునకే పయనించున్నారు. స్వర్గ మర్త్య పాతాళములు, వాయువు, ఆకాశము, భూమి, పర్వతములు, నదులు, దిక్కులు ఇవన్నీ కూడా వినాశనము అనే అగ్నికి ఎండుకట్టెలగుచున్నాయి. మేము అంతటి వారము, ఇంతటి వారము, మా జాతి గొప్పది, ఇటువంటి పై పై పటాటోపాలన్నీ ఈ జీవుడు తలుచుకుని మురిసిపోయేది మృత్యువు అను రాక్షసుడు గుర్తుకు రానంత వరకే. మృత్యుభీతి గల మనుజునకు ధనధాన్యాదులు కానీ, బంధుమిత్ర పరిజనం కానీ, విభవములు కానీ ప్రీతిని ప్రశాంతతను కలిగించలేవు. ఒక నిమిషంలో ధనవంతుడు దరిద్రుడవుతున్నాడు, ఆరోగ్యవంతుడు రోగి అవుతున్నాడు. అశాశ్వతముకు ఈ జగత్తు అనుక్షణం భ్రాంతిని కల్పిస్తూ ఉంది. దీన్నంతటినీ చూసి విమోహితుడు కానివాడు ఎవడో చెప్పండి. ఒకప్పుడు ఈ ఆకాశం కారు మేఘాలచే ఆక్రమించబడి నలువైపులా చీకటి ఆవరించి ఉంటోంది. అదే ఆకాశం మరొకప్పుడు బంగారు కాంతులతో శోభిల్లుతోంది. ఇంకొకప్పుడు ప్రశాంత వాయువీచికలచే నిండి ఉంటోంది. ఒకానొకప్పుడు బీభత్స ధ్వనులతోనూ ఉరుములతోనూ మెరుపులతోనూ నిండి ఉంటోంది. కాసేపు మోగగా మౌనంగా, ఇంకాసేపు అనేక సంరంభములతోనూ ఈ జగత్తంతా నిండి ఉంటోంది. కొంతసేపు నక్షత్ర శోభితమై చంద్రకాంతులు విరజిమ్ముతూ ఉంటుంది. అదేవిధంగా క్షణమొక రకంగా ఉండే ఈ జగత్తును చూసి భీతిల్లని వారు ఎవరైనా ఉంటారా? క్షణంలో ఆపదలు వచ్చి పడుతున్నాయి. ఆపద క్షణమాయంతి. క్షణంలో సంపదలు చేరుతున్నాయి. క్షణమాయాంతి సంపద. క్షణంలో జన్మ, క్షణంలో మృత్యువు. క్షణం జన్మ, క్షణం మృత్యు. మునే కిమివ నక్షణం. ఈ ప్రపంచంలో క్షణికం కానిదేమిటో చెప్పండి. ఈ దృశ్య జగత్తులో కనిపిస్తున్న వస్తువులన్నీ కూడా ఇతర పూర్వం ఒక విధంగా ఉన్నాయి, ఇప్పుడు ఇంకొక విధంగా ఉంటున్నాయి, ఇక ముందు ఇంకొక రకంగా ఉండబోతున్నాయి. వీటిలో స్థిరము, ఏకము, సద్రూపమైనట్టు వస్తువు ఒక్కటి కూడా లేదు. మట్టి ప్రత్తి చెట్టు అవుతోంది. ఆ వృక్షమును కాస్తున్న ప్రత్తికాయలు ప్రత్తి అయి అటువై వస్త్రం అవుతోంది. ఆ వస్త్రము గర్వితములైన శరీరములను ఆచ్ఛాదించి కాలక్రమాన మట్టిలో కలిసిపోతోంది. మార్పు పొందని వస్తువంటూ ఎక్కడా ఏదీ లేదు. ఈ దేహాభిమానియగు జీవుని పట్ల జన్మ, స్థితి, వృద్ధి, పరివర్తనము, అపక్షయము, వినాశనము ఇవన్నీ రాత్రింబవళ్ళు నిరంతరం ప్రవర్తిస్తూనే ఉన్నాయి. ఇది ఇట్లా ఉండగా ఇంకెన్నో చిత్ర విచిత్రాలు. బలహీనుడు బలవంతుని చంపుతున్నాడు, ఒక్కడు నూర్గురిని మట్టు పెట్టుచున్నాడు, నీచులు ప్రభులవుతున్నారు.
గొప్ప విచక్షణా జ్ఞానం, ప్రజ్ఞ కలవారు ఏమీ చేయలేక నిస్సహాయులవుతున్నారు. జగత్తంతా పరివర్తనామయమే. జలంలోంచి తరంగాలు లేస్తున్నాయి. ఆ తరంగాలు మరల ఎప్పుడో ఎక్కడో విపర్యయం పొందుతున్నాయి. చేతన స్వరూపులకు మనుషులు అచేతన పదార్థముల సంస్పర్శచే మార్పు చెందుతున్నారు. ఆలోచన, అభిప్రాయములు క్షణంలో మారిపోతున్నాయి. బాల్యం గతించిపోతోంది, యవ్వనం వస్తోంది. ఆ యవ్వనం కూడా గతించిపోయి ఎక్కడి నుండో వార్ధక్యం వచ్చి పడుతోంది. ఈ శరీరం యొక్క గతే ఇట్లా ఉంటే ఇక బాహ్య పదార్థముల విషయముల మాట వేరే చెప్పేదేమున్నది. ఈ మనస్సు ఉంది, ఇది నవరసాలు పోషించే నటునిలాగా వచ్చిపోతున్న ఆయా విషయాల పట్ల క్షణంలో ఆనందం, క్షణంలో విషాదం, క్షణంలో సుముఖత్వం, క్షణంలో విముఖత్వం ప్రదర్శిస్తోంది. ఆ బ్రహ్మదేవుడు అల్లరి చేసే చలాకీ పిల్లవాని వలె హర్ష విషాద మోహములు కలుగజేయగల అనేక వస్తుజాలములను, సంఘటనలను ఎడతెగకుండా విసుగు విరామం లేకుండా సృష్టించుకుంటూ పోతున్నాడు. అట్లు తాను సృష్టించుకున్న జీవులను రక్షించుకుంటూ ఇంతలోనే భక్షించి వేస్తున్నాడు. ఆయన చర్యలకు మోహితులైన ఈ జనులు రాత్రింబవళ్ళు అనేక దుఃఖాలలో మునిగి తేలుతున్నారు కానీ స్వస్వరూపమును గ్రహించటం లేదు. ఈ సంసార భాగస్వాములకు జనులు వస్తున్నారు, పోతున్నారు. ఇక్కడ శాశ్వతమైనదంటూ ఏదీ లేకపోయినప్పటికీ వారి దుఃఖములకు మాత్రం అంతు ఉండటం లేదు. వాస్తవానికి వారి సంపదలు ఆపదలు కూడా అస్థిరములే కదా. ఈ కాలం అన్నది అతి చమత్కారమైనది. అతి చతురులైన వారిని కూడా అది విచలితులను చేస్తుంది. అది ఆపదలలో ముంచి తేల్చని జనులంటూ ఎక్కడా లేరు. సంసారం అనబడే మహావృక్షపు ఫలముల వంటి ఈ ముల్లోకములందు జీవులు నిరంతరం నేల రాచబడుతున్నారు. మరల కొత్త ఫలములు కాస్తున్నాయి. అయితే అందులో అతి కొద్ది ఫలములు మాత్రం జ్ఞానము అనే మధురాతి మధురమైన రసమును కలిగి ఉంటున్నాయి. ఈ తతంగమంతా బాగానే ఉన్నది కానీ జీవునకు ఈ దుఃఖాదులు ఎక్కడి నుండి వస్తున్నాయి? మేమంతా ఈ కాలస్వరూపుని చేతిలోని కీలుబొమ్మలు మాత్రమేనా? అయ్యో, జ్ఞానదృష్టిని దూరదృష్టిని కలిగి లేకుండా జీవించి వేస్తున్నామే. అందుచేతనే ముందు ముందు ప్రాప్తించబోయే స్థితిగతులను తలుచుకున్నప్పుడు దుఃఖమనే పొందుతున్నాం. మేము ఊరుకున్న జన్మ మృత్యు జరావ్యాధులు మమ్మల్ని సమీపించకుండా ఉండటం లేదు. కనుక దూరదృష్టి లేకుండా పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగినట్లు శక్తియుక్తులను కలిగి ఉన్న రోజులు ఇట్లా వృధా అవుతుండగా మాకు ఇంకా ఏ గతి పట్టబోతున్నది అని చెప్తూ ఈ సర్గంలో తన వైరాగ్యాన్ని శ్రీరాముడిలా ప్రకటించడం జరిగింది.